నిన్న ఈ సమావేశం ఏర్పాటు చేసిన వచ్చిన మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా మిత్రులకు, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి టీఆర్ఎస్ ఉద్యమకారులకు, అలాగే టీఆర్ఎస్ నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఈరోజు మల్కాజ్గిరిలో మనం చూస్తున్నాం అంతా కూడా రౌడీ. ఇప్పుడు ఏంటంటే ఎమ్మెల్యే గారు మంచి ఎమ్మెల్యే గారు వచ్చారు, ప్రజలకు ఏదో చేద్దామన్న ఆశతో అతను ఎంతో ముందుకు వెళ్తున్నాడు. ప్రతి సమస్య మీద కూడా అతను ప్రతి గల్లీలో, ప్రతి కాలనీలో, మొత్తం మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఎన్ని కాలనీలు ఉన్నాయో ఆ అన్ని కాలనీలలో ఏమేం సమస్యలు ఉన్నాయో ఆయన నాలెడ్జ్లో ఉంది. ఆయన అన్నీ కూడా కష్టపడి చేస్తున్నాడు. ఆయన ఇది చేస్తుంటే దాన్ని ఓర్వలేక మైనంపల్లి హనుమంతరావు, అతను పాత రౌడీ షీటర్, అదే రౌడీ షీటర్ అనే ఇప్పటికైనా ఒక రాజకీయంలోకి వచ్చాడు. ప్రజలకు ఏదో సేవ చేసి మంచి పేరు సంపాదించుకోవాలి. కానీ ఇదే రౌడీజాలు చేసి గూండాయిజాలు చేసి ఎంతమందిని భయభ్రాంతులు చేస్తారు. ఈరోజు టీఆర్ఎస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా కళ్ళల్లో నీళ్లు తిప్పుకుంటున్నారు. ఎందుకంటే ఎంతోమంది మీద అక్రమ కేసులు పెట్టి ఇబ్బంది పాలు చేస్తున్నాడు. ఏంటంటే ప్రభుత్వం ఉంది, వాడు ఆ టీఆర్ఎస్ కార్యకర్తకు ఏమి ఏ కేసులో అతని మీద కేసు చేసిండో కూడా తెలియదు. ఎగ్జాంపుల్ నేనే, నా మీద ఐదు కేసులు, నిన్న ఒక్కో రోజు మూడు కేసులకు అటెండ్ అయ్యాను నేను. అది ఏ ఎందుకు చేశారు, ఏం చేశారో తెలియదు. ఓ ఎంఆర్ఓ తోటి కేసు పెట్టిస్తాడు. ఎంఆర్ఓ ముఖం కూడా చూడలే నేను. వాళ్ళతో మాట్లాడితేనన్నా ఏదైనా మాట మాటగా కుదిరితే ఏదైనా మాట్లాడతాం మనం, అని అవన్నీ కూడా ఏం లేదు. దయచేసి మైనంపల్లి హనుమంతరావు నీకు హెచ్చరించి చెప్తున్నాం. ఎందుకంటే నువ్వు ఏదంటే మళ్ళీ మల్కాజ్గిరిలో ఏదైనా చెయ్యాలని అనుకుంటే అందరితోటి మంచిగా ఉండి ఎమ్మెల్యే కూడా సహకరించి ఏమన్నా మంచి పనులకు చితి చేస్తే నీ కుటుంబానికి కూడా దేవుడు మంచి చూస్తాడు. కానీ ఇలాంటి లెక్కలు చేసి ప్రజలందరినీ ఇబ్బందులు పాలు చేసి, ఎందుకంటే నీ ఎంబడి తిరగకపోతే వాళ్ళ మీద అక్రమ కేసులు, వాళ్ళ మీద రౌడీ షీటర్లు, వాళ్ళని వచ్చి పోలీసు వాళ్ళు సతాయించుడు, ఇవన్నీ మంచి పద్ధతి కాదు. ఎందుకంటే నువ్వు కూడా ఇప్పుడు మీ కొడుకు ఒక ఎమ్మెల్యే అయ్యిండు, నువ్వు కూడా రాజకీయంలో ఉన్నావు, నువ్వు ఒక అప్పుడు రౌడీ షీటర్. ఇప్పటికైనా మార్పు తెచ్చుకొని ప్రజలకు ఏం చేయాలి? ప్రజలు నన్ను యాభై వేల ఓట్లతోటి శిర చిదరించుకున్నారు మల్కాజ్గిరి నియోజకవర్గ ప్రజలు. కానీ ఆ ప్రజల్ని అందరి దగ్గర మెప్పు పొందాలంటే నేను ఏం చేయాలన్న ఆలోచన నీకు రావాలి. నీ ఎంబడి ఉండే నలుగురు ఐదుగురు నిన్ను మొత్తానికి కూడా భ్రష్టు పట్టించే ప్రయత్నంలో ఉన్నారు. నువ్వు మళ్ళా రాజకీయంలో ఎదిగే పరిస్థితి లేదు, మల్కాజ్గిరిలో వచ్చే పరిస్థితి లేదు. నువ్వు అనుకుంటున్నావు అందరు ఇండ్లు గులగొట్టిపిస్తే, అందరి మీద కేసులు బుక్ చేపిస్తే అందరు భయపడి నాకు మళ్ళీ ఓట్లు వేస్తారని అనుకుంటున్నావు. ఆ జమానా పోయింది. ప్రజలంతా తెలివిగల్లోళ్ళు, మల్కాజ్గిరి నియోజకవర్గ వర్గ ప్రజలంతా ఎడ్యుకేటెడ్. ఇవన్నిటికీ కూడా భయ భయపడే పరిస్థితుల్లో మల్కాజ్గిరి నియోజకవర్గ ప్రజలు లేదు. మాలాంటి వాళ్ళ మీద కూడా ఇంకా ఇంకా పది కేసులు పెట్టినా కూడా మేము భయపడేటోళ్ళం కాదు. నీలాంటి వాళ్ళను ఏ విధంగా ఎదుర్కోవాలో ఎదుర్కొంటాం. దయచేసి ఎమ్మెల్యే గారు, మంచి ఎమ్మెల్యే గారు వచ్చిర్రు, నాలుగు లక్షల మందికి మల్కాజ్గిరి నియోజకవర్గ ప్రజలకు మంచి చేసే అవకాశం ఉంది. ప్రతి ఒక్క వర్క్ మీద కూడా ఆయన ఇంట్రెస్ట్గా రైల్వే వర్క్స్ కానివ్వండి, ఏ వాటర్ వర్క్స్ వర్క్ వర్క్సే కానివ్వండి, రోడ్సే కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఆయన ఇంట్రెస్ట్గా ప్రతి కాలనీ వర్క్ను కూడా, ఒక కాలనీలో ఎన్ని వర్క్స్ ఉన్నాయో లోకల్ కార్పొరేటర్స్కు, లోకల్ లీడర్స్ కూడా తెలియదు, కానీ లోకల్ ఎమ్మెల్యేకు అంతగానం దాని మీద అవగాహన ఉన్న ఎమ్మెల్యే. ఆయన ఎలక్షన్స్లలో తిరిగినప్పుడు ఏమేమైతే ఇది చేసిండో అన్నిటి మీద కూడా ప్రతి ఆఫీస్కి తిరుగుకుంటా ఈరోజు మొత్తం ఆయన టైం అంతా కూడా, ఆయన పెద్ద ఒక బిజినెస్ మ్యాన్ అయినా కూడా దాంట్లో టైం అంతా కూడా మొత్తాన్ని కూడా ప్రజల కోసం కేటాయిస్తుండు. ఇట్లాంటి ఎమ్మెల్యే ఉన్నందుకు అందరం కూడా గర్వపడాలి. దయచేసి మైనంపల్లి హనుమంతరావు గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, సహకరించండి, మల్కాజ్గిరి నియోజకవర్గం అభివృద్ధిలో సహకరించండి, సహకరించి మీ వంతు పాత్ర పోషించండి. పోషించి అప్పుడు మీరు ఎలక్షన్స్ వచ్చినప్పుడు అప్పుడు చూద్దాం ఎవరు ఏంది అనేది. ఆ ఆరు నెలలు ఉండాలి. ఇప్పుడు ఎవరైనా కూడా జగదీష్ గౌడ్ గారు చెప్పినట్టు ఈరోజు మా నా బంధువులు నాతో మాట్లాడాలంటే అరే నేను కాంగ్రెస్లో ఉన్నా, నీ నీతో మాట్లాడితే మైనంపల్లి హనుమంతరావు తిడతాడు, బీజేపీలో ఉన్నా మైనంపల్లి హనుమంతరావు తిడతాడు. ఇదేందండి, ఇదేం రాజకీయం అండి? రాజకీయం చేస్తాం, పోతాం, వస్తుంది పోతుంది, కానీ బంధుత్వం ఎప్పటికి ఉంటుంది, మిత్రుత్వం మనం మిత్రులం ఎప్పటికి ఉంటాం, ఒకటి చేస్తే ఒకటి పోతాం. ఇదేంటండి, ఇదేం రాజకీయం అండి? ఇలాంటి రాజకీయాలను ప్రతి ఒక్కరు కూడా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులు కూడా మీరంతా కూడా ఖండించాలి. ఇలాంటి రాజకీయాలు ఇది చేయొద్దు. దయచేసి మైనంపల్లి హనుమంతరావు గారు, మీరు కూడా టీఆర్ఎస్లో ఉన్నప్పుడు మేమంతా కష్టపడే నిన్ను ఇవాళ ఈ ఈ ఎమ్మెల్యే స్థాయి ఈ స్థాయికి తెచ్చాం. మల్కాజ్గిరి నువ్వు ఎక్కడనో మెదక్కెళ్ళి వచ్చినోడిని తీసుకొచ్చి మేము ఇలా మల్కాజ్గిరిలో నేను ఎంపీ ఎమ్మెల్యేని చేసినాం. ఆ ఘనత మేమే చేసినాం. కానీ దాన్ని కూడా నీ కృతజ్ఞతలు లేకుండా అందరి మీద కూడా అక్రమ కేసులు పెట్టి ఇండ్లు కూలగొట్టించి, క్రికెట్ స్టేడియాలు ఏదో పిల్లలు ఆడుకొని షటిల్ కోర్టులు వేస్తే అవి కూడా కూలగొట్టించి ఏం చేస్తావండి, ఏం సాధిస్తావు? పైశాచిక ఆనందం పొందుతాడు తప్పితే ఇంకా దాంట్లో వచ్చేది ఏం లేదు ఆయనకు. ఆయన అనుకుంటున్నాడు ఏదో అయిపోతుంది, నేను ఏదో చేసేస్తున్నా, నెక్స్ట్ అందరు నాకు ఓట్లు వేసేస్తారు. ఓట్లు వేస్తారు కాదు, పబ్లిక్ అంతా ఎడ్యుకేటెడ్, అందరికీ నాలెడ్జ్ ఉంది, ఎవ్వరు కూడా ఇలాంటి లెక్కలు సహించే పరిస్థితిలో ఉండాలని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటాను. Thank you.